సంక్రాంతి పండక్కి సొంతూళ్ళకు వెళ్లే ప్రయాణికులకు టీఎస్ఆర్టీసీ శుభవార్త చెప్పింది. ఈ పండుగ సందర్భంగా అయితే ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లయితే ప్రకటించింది. దాదాపు 4884 ప్రత్యేక బస్సులను సంక్రాంతి పండుగ సందర్భంగా నడుపనున్నట్లు TSRTC MD Sajjanar అయితే ప్రకటించారు. రద్దీ ఉండే మార్గాల్లో ఎక్కువగా ప్రత్యేక బస్సులు నడుపుతామని చెప్పేసి ఆయన ప్రకటించారు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల నుంచి ఈ ప్రత్యేక బస్సులు అయితే నడుపుతున్నారు. MGBS, JBS, Uppal X road, Aramghar, LB Nagar, KPHB, Bowenpally, Gachibowli నుంచి ఈ ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లయితే ఆయన పేర్కొన్నారు. ఈ ప్రత్యేక బస్సులు జనవరి 7 నుంచి జనవరి 15 వరకు అందుబాటులో ఉంటాయని చెప్పేసి ఆయన ప్రకటించారు. అయితే ఈ ప్రత్యేక బస్సుల్లో కూడా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం ఉంటుందని చెప్పేసి అయితే Sajjanar స్పష్టం చేశారు. అయితే చాలామంది ప్రత్యేక బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఉండదని చెప్పేసి అయితే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలోనే ఆయన దీనిపై స్పష్టతనిచ్చారు. ప్రత్యేక బస్సులతో పాటు సాధారణ బస్సుల్లో కూడా అంటే పల్లె వెలుగు అలాగే ఎక్స్ప్రెస్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే ప్రత్యేక బస్సులో కూడా ఉచిత ప్రయాణం ఉంటుందని చెప్పేసి అయితే RTC MD స్పష్టం చేశారు. అటు APSRTC కూడా సంక్రాంతి పండగ అయితే ప్రత్యేక బస్సులు నడుపుతుంది. దాదాపు 6,000కు పైగా బస్సులు అయితే నడుపుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాలకైతే భారీగా బస్సులు నడుపుతున్నట్లయితే APSRTC అయితే ప్రకటించింది. ఈ బస్సులు అయితే జనవరి 6 నుంచి జనవరి 18 వరకు అందుబాటులో ఉంటాయని చెప్పేసి అయితే APSRTC ప్రకటించింది. అలాగే రాయితీలు కూడా ప్రకటించింది. అంటే up and down ticket book చేసుకున్న వారికి 10% రాయితీ ఉంటుందని చెప్పేసి అయితే APSRTC ప్రకటించింది. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.